గోవిందాయ నమః. ఈ వీడియోలో మనం శ్రీవారి గడ్డంకి పచ్చకర్పూరం ఎందుకు అద్దుతారు, దానికి కారణమైన ananthalvar ఎవరు, శ్రీవారి ఆలయంలో ఉన్న గడ్డపార గురించి తెలుసుకుందాం. శ్రీవారి కైంకర్యంలో తరించిన భక్తాగ్రేశ్వరుడు శ్రీ ananthalvar. శ్రీ ananthalvar తిరుమల కొండ మీద శ్రీవారి ఆలయానికి వెనుక వైపు నివసించేవారు. ఈయన స్వామివారికి రోజూ పూలమాలలు సమర్పించేవారు. తిరుమలలో పూల తోట వేసి ఆ తోటలోని పూలను మాలలుగా అల్లి రోజూ స్వామివారికి సమర్పించేవారు. అనంతాళ్వార్లు తిరుమలలో పూల తోటకి నీళ్ల కోసం బావి తవ్వటానికి భార్యని సహకారంగా తీసుకున్నారు. అనంతాళ్వార్లు గుణపంతో బావి తవ్వుతూ మట్టిని తట్టలో పోస్తే ఆయన భార్య ఆ మట్టి తట్టని తీసుకుని వెళ్ళి దూరంగా పోసి వచ్చేది. అనంతాళ్వారులకు ఆ సమయంలో సహాయం చేయడానికి శ్రీనివాసుడు బాలుని రూపంలో వచ్చి అనంతాళ్వార్ని నేను మీకు సహాయం చేస్తాను అంటే అనంతాళ్వారులు అంగీకరించలేదు. బాలుడు అనంతాళ్వారులు భార్య దగ్గరకు వెళ్ళి సహాయం చేస్తాను అంటే ఆమె అంగీకరిస్తుంది. ఆమె మట్టి తట్టని తీసుకుని వెళ్ళి ఇస్తే బాలుడు దూరంగా పోసి వచ్చేవాడు. భార్య తొందర తొందరగా మట్టిని తట్టలు తీసుకుని వెళ్ళటానికి రావటం గ్రహించిన అనంతాళ్వార్లు ఆయన భార్యని అడిగితే ఆమె బాలుడు సహాయం చేస్తున్నాడని చెప్తుంది. ఆగ్రహించిన అనంతాళ్వార్లు కోపంతో చేతిలో ఉన్న గుణపాన్ని బాలుని మీదకు విసురుతాడు. అది వెళ్ళి బాలుని గడ్డానికి తగులుతుంది. ఆ బాలుడు అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అనంతాళ్వారులు మళ్ళీ బావి తవ్వే పనిలో నిమగ్నమవుతారు. సాయంత్రం చక్కగా పూలమాలలు అల్లి బుట్టలో పెట్టుకుని శ్రీవారి ఆలయానికి వెళ్తాడు ananthalvar. అక్కడ శ్రీనివాసుని గడ్డానికి దెబ్బ తగిలి రక్తం రావటం చూసిన అనంతాళ్వార్లు, అయ్యో, నేను గుణపం విసిరింది ఎవరి మీదకో కాదు, సాక్షాత్తు శ్రీనివాసుడే బావి తవ్వటంలో సహాయం చేయడానికి వచ్చాడని గ్రహిస్తాడు. స్వామివారి గడ్డంపై పచ్చకర్పూరం అద్దుతాడు. అప్పటి నుంచి స్వామివారి గడ్డంపై రోజు పచ్చకర్పూరం అద్దుతారు. ఇప్పటికీ మనం అనంతాళ్వార్లు స్వామివారి మీద విసిరిన గుణపాన్ని మహాద్వారం దాటిన తర్వాత కుడివైపు గోడకు వేలాడుతూ ఉండడం చూడవచ్చు. శ్రీ ananthalvar బృందావనం శ్రీవారి ఆలయం వెనుక వైపు ఉంటుంది. మనం ananthalvar బృందావనం దర్శించవచ్చు. శ్రీవారి ఉత్సవమూర్తి అయిన మలయప్ప స్వామి సంవత్సరానికి ఒకసారి శ్రీ ananthalvar బృందావనంకి వెళ్తారు. తిరుమలలో సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మిని చెట్టుకి బంధించిన సంఘటన గురించి తెలుసుకుందామా ఇప్పుడు? పూర్వం తిరుమల ఆలయం చుట్టూ దట్టమైన అడవి ఉండగా అర్చకులు ఉదయం కొండపైకి ఎక్కి స్వామివారికి పూజా కైంకర్యాలు నిర్వహించి తిరిగి చీకటి పడేలోపు కొండ కిందకి వచ్చేవారు. ఆ రోజుల్లో తిరుమలలోనే ఉంటూ స్వామివారికి సేవ చేయడానికి ఎవరూ కూడా సాహసించేవారు కాదు. అందుకే ఆలయాన్ని సూర్యోదయం తర్వాతే తెరిచేవారు. ఆ సమయంలో రామానుజుల వారి కోరిక మేరకు అతడి శిష్యుడైన ananthalvar తన భార్యతో సహా తిరుమల కొండపైన నివసించడానికి ఒప్పుకున్నారు.
ఈ విధంగా స్వామివారి ఆలయానికి వెనుకవైపు నివసించే ananthalvar స్వామివారికి నిత్యం పూజలు చేయడానికి పూలు కావాలని భావించి ఆలయం వెనుకవైపు ఒక పూల తోట నిర్మించుకున్నారు. ananthalvar పూల తోట వేసి ఆ తోటలోని పూలను మాలలుగా అల్లి ప్రతిరోజు స్వామివారికి సమర్పించేవారు. ఇక రామానుజ పుష్ప వాటికలో అనేక రకాల పుష్పాలను పండించేవారు. అయితే స్వామివారు ఆ పూలమాలలకు ముగ్ధుడై తాను ధరించే పుష్పమాలలే ఇంత సుందరంగా ఉంటే ఆ పూల తోట ఇంకెంత బాగుంటుందో అని గ్రహించి ఒకరోజు రాత్రి అలివేలు మంగతో తోటకి వస్తారు. ఇలా తోటలో స్వామివారు పూల సువాసనను చూస్తూ పూలని కోస్తూ అమ్మవారితో ఏకాంతంగా విహరి విహరించి సంతోషించారు. అయితే మరుసటి రోజు ఉదయం స్వామివారి సేవకు పూల కోసం వచ్చిన ananthalvar తోటలో కోసిన పూలను చూసి ఇక్కడ ఎవరో విహరించారు, స్వామివారికి సమర్పించే పూల తోటలో ఇలాంటి చర్య ఏమిటి అని బాధపడి ఆ దొంగలని పట్టుకోవాలని భావించి రాత్రి సమయంలో కూడా తోటకి కాపలా ఉన్నాడు. కానీ స్వామివారు ananthalvar కన్నుగప్పి విహరిస్తూ ఉండేవారు. ఇలా ఎనిమిది రోజులు జరుగుతూనే ఉండగా ananthalvar దిగులు చెంది స్వామివారి ఆలయానికి వెళ్ళి, స్వామి ఎవరో కన్నుగప్పి ఇలా చేస్తున్నారు, ఎందుకు ఇలా జరుగుతుందని బాధపడుతూ స్వామివారిని ప్రార్థించగా అప్పుడు స్వామివారు తన భక్తుడి పుష్ప కైంకర్యాన్ని, ఆచార్య భక్తిని లోకానికి తెలియజేయాలని నిశ్చయించుకున్నారు. ఇక ananthalvar తొమ్మిదవ రోజు రాత్రి కూడా ఎవరో తెలుసుకోవడం కోసం తోటలో కాపు కాస్తుండగా ఒక పొద దగ్గర ఏదో శబ్దం వినిపించింది. అటుగా వెళ్ళి చూస్తే అక్కడ ఒక జంట కనిపించింది. అప్పుడు ananthalvar చూడడానికి రాజా కుటుంబానికి చెందిన వారిగా ఉన్నారని తలచి తన తోటలో పూలను నాశనం ఎందుకు చేస్తున్నారు, ఎవరు మీరు అంటూ వెళ్ళి వారిద్దరిని పట్టుకోగా వారిద్దరిలో స్వామివారు తప్పించుకుని వెళ్ళగా అమ్మవారు మాత్రం అతడి దగ్గర బందీగా ఉండిపోయింది. అప్పుడు ananthalvar అమ్మవారిని ఆ తోటలో ఒక చెట్టుకి కట్టేసి పారిపోయిన అతడి కోసం వెతుకుతాడు. అప్పుడు స్వామివారు ఆలయానికి అప్రదక్షిణంగా పరిగెత్తుతూ అనంతాళ్వారికి దొరకకుండా మాయమవుతారు. అప్పుడు అతడు ఎంతకీ కనిపించకపోవడంతో తోటలోకి తిరిగి వెళ్ళి తెల్లవారుజామున వెతుకుదాం అని నిద్రపోతాడు. ఇక మరుసటి రోజు ఉదయం అర్చకులు బంగారు వాకిలిని తెరిచి స్వామివారిని మేల్కొల్పారు. అయితే స్వామివారి వక్షస్థలం మీద అలివేలుమంగ బంగారు ప్రతిమ కనిపించకపోవడంతో ఆందోళన చెందుతారు. అప్పుడు స్వామివారు, అర్చకులారా, అమ్మవారు ananthalvar తోటలో బందీగా ఉంది, మీరు వెళ్ళి విడిపించి సగౌరవంగా తీసుకొని రండి అంటూ పలకడంతో అర్చకులు తోటలోకి వెళ్ళి, ఎంతటి అదృష్టవంతుడివయ్యా, సాక్షాత్తు అమ్మవారిని బంధించిన పరమభక్తుడివి అనగా జరిగినది అర్థమై ఎంతటి అపరాధం చేశానని తలచి అమ్మవారికి సాష్టాంగ నమస్కారం చేసి అమ్మవారిని ఒక పూలగంపలో ఆలయానికి తీసుకుని వచ్చాడు. ఈ విధంగా అమ్మవారిని తీసుకుని వచ్చిన అనంతాళ్వారిని శ్రీవారు మామ అని పలుకుతూ, నీ కూతురిని పూలబుట్టలో పెట్టి నాకు సమర్పిస్తున్న నీవు నాకు కన్యాదాతవైన మామగారివి అని పలకడంతో అమ్మవారి బంగారు ప్రతిమ ప్రతిమై తిరిగి స్వామివారి వక్షస్థలానికి చేరుతుంది. ఓం నమో వెంకటేశాయ.